అంటోడు అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలులా అహా నీకు తెలులా అహా అది ఆడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో ఆడ ఆడనక మౌన జుడు చీపుని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీనేనే సరేలే తమ్ముడు కొంచెం నాతోరా నీతో డాక్టర్ నేను అరుస్తాడు నేను ఫీల్డింగ్ నువ్వు అక్క నేను చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలాకి

మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకొస్తాను అక్క ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామా నేను ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఊళ్ళు కంపరారా తమ్ముడు తప్పుగా అనుకోకు ఖర్చు కొంచుకో అక్క ఓదక్క పర్లేదు మన అటెండ్

హలో హాలి చెక్ ఏంట్రా తమ్ముడు అక్కడే వచ్చాడు చ చా తమ్ముడు డాక్టర్ రేట్ ఆపరేషన్ అక్కా నేను పెడితే కొంచెం అడ్జస్ట్ చేసిన రమ్మన్నారు హాలి షేక్ సారీ సార్ నెమలి కాదు సార్ నా

ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సర్ ఇంతకు ఆ ఈ ఇంటర్వ్యూ కోసం ఈవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడదామా రెడీ లైట్స్ ఆన్ కెమెరా రోలింగ్ యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తార ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలే డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీ కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట తనకి సంబంధించినంతవరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంటే డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి డాక్టర్ సార్ మీ కోల్డ్ ఫీవర్ వస్తే ఏ డాక్టర్ మీట్ అవుతారు ఏ మెడిసిన్ వేసుకుంటారు డాక్టర్ సరళ ఐదో తరగతి వరకే చదువుకుంది మా అమ్మ ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్ ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్ లో కల్లా బెస్ట్ మెడిసిన్ డాక్టర్ అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా ఇట్స్ ఇంపాసిబుల్ అంటాను ఏంటి సార్ ఉచితంగా టీవీ గ్రైండర్ మిక్సీ ఫ్యాన్ ఓటికి ఐదు రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలో ఇవ్వదా ఏంటి వైద్యరంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్టులో ఇండియాది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్టులో ఇండియాది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎర్రర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగల వైద్య రంగంలో అతిపెద్ద స్కామ్ గా మీరు ఏదనుకుంటున్నారు డాక్టర్ మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయొద్దండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యత్తరు నార్మల్గా ఛేదించండి ఛేదించండి నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ డాక్టర్ రామచంద్ర డాక్టర్స్నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు ఓహో డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీకు కోపం వచ్చింది మళ్ళీ మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా అది కాకుండా ఈ ఐదు రూపాయల డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేమందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ ఎ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు చక్కని సమాధానం చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సలవు కోరుకుంటంది మీ తారా నైస్ ఇంటర్వ్యూ ఫై ఓయ్ తమ్ముడు నీతో కొంచెం మాట్లాడాలి రా క్లినిక్ నా కోసం వెయిట్ చేస్త ఉంటారు నేను పోతా రోస్ మిల్క్ నిస్తరా రోస్ మిల్క